Hi, I'm doctor Padmaja, dentist. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, మన పళ్ళు కానీ మన చిగుర్లు కానీ తొందరగా పాడవ్వకుండా ఉండాలి అంటే ఏ రకమైన ఫుడ్ తీసుకోవాలి? మనం తినే తిండిని బట్టి కూడా మన పళ్ళు అయితే మన నోరు అంతా ఆధారపడి ఉంటుంది. ఒక్క నోరు బాగుంటే మన టోటల్ శరీరం అంతా బాగున్నట్లే. ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటూ ఉన్నట్లయితే తొందరగా పళ్ళు అనేటివి పుచ్చిపోవడం, చిగుళ్ళు నల్లగా మారడం, పళ్ళు ఊ ఊగుతూ ఉంటాయి తొందరగా, చాలా ఎర్లీ స్టేజ్లోనే, చిన్న వయసులోనే పళ్ళు అనేటివి ఊడిపోవడం ఇలా అంతా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఉండాలి అంటే మనం మంచి ఆహారం తీసుకోవాలి. అది ఎలాంటి రకమైన ఆహారం తీసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకుంటే మీ పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి అనేదంతా నేను ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా చూడండి. ఈ ప్రాబ్లమ్స్ మాత్రమే కాదు, ఇంకా కొంతమందికి పళ్ళు అనేటివి పసుపు పచ్చగా ఉంటాయి, ఎల్లోగా, అవి కూడా వెళ్ళిపోతాయి మీరు సరైన ఆహారం తీసుకుంటే. మనం తినే ఫుడ్ చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది మన శరీరానికి. నోరు బాగుంటే మన గుండె కూడా బాగుంటుంది. మీకు తెలుసా? ఈ టాపిక్ మీద ఇంకో రోజు వీడియో చేస్తా. ప్రజెంట్ ఫుడ్కి మన పంటికి ఏం సంబంధమో చూసేద్దాం.
ఇంతకు ముందు జనరేషన్ని మనం చూసుకుంటే పళ్ళని కొరుక్కొని తినేవాళ్ళు. తర్వాత మెల్లమెల్లగా ఏమైంది?
పళ్ళని కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని తినడం అలవాటైపోయింది అందరికీ. ఒక ఫ్రూట్ మనం ఏదైనా తిన్నాము అంటే కట్ చేసుకొని కాకుండా అలాగే డైరెక్ట్గా యాపిల్ కానీ జామకాయ కానీ ఏదైనా సరే ఇలా కొరుక్కొని తినడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళ పండులో ఉండే రసం పంటికి చిగుర్లకి తగిలి క్లీన్ చేసేస్తాయి. అవే న్యాచురల్గా పళ్ళు అనేటివి క్లీన్ అయిపోతాయి. అదేవిధంగా ఆ రసం వల్ల ఏమవుతుంది, దాంట్లో ఉన్న పోషకాలు కూడా డైరెక్ట్గా మనకి చిగుర్లని బలంగా ఉంచుతాయి, ప్లస్ పళ్ళని కూడా బ బలంగా ఉంచుతాయి. అసలు మీరు మీ పళ్ళకి చిగుర్లకి బలం ఇవ్వకపోతే, ఎక్సర్సైజ్ ఇవ్వకపోతే ఏమవుతాయి, వీక్ అయిపోతాయి. ఇప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో తెలుసుకుందాం. మనం డైలీ తీసుకునే ఆహారంలో ఖచ్చితంగా ప్రోటీన్ అయితే ఉండాలి. ఇంత ఇంత తినండి అని నేను చెప్పట్లేదు, ఇంత అయినా సరే ఖచ్చితంగా ప్రోటీన్ ఉండేలాగా చూసుకోండి. అలాగే మాంసకృతులు ఉండే ఫుడ్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి.
కాల్షియం, భాస్వరస్, ఖనిజ లవణాలు ఉన్న ఫుడ్ ఖచ్చితంగా మనం తీసుకోవాలి. ఇవి విత్తనాలు కావచ్చు, పాలు కావచ్చు, గుడ్డు కావచ్చు, ఫ్రూట్స్, వెజిటబుల్స్ కావచ్చు.
Carrot, beetroot, fish, meat, egg, fish, vegetables, fruits ఇవన్నీ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మన ఎముకలు, మన దంతాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. నేను ఓన్లీ దంతాల వరకే చెప్పట్లేదు. ఈ ఫుడ్ మీరు తీసుకున్నారు అంటే మీ బాడీలో ఉన్న ఎముకలు కూడా చాలా గట్టిగా ఉంటాయి. అప్పుడు మీరు బాగా కూర్చోవచ్చు, బాగా లేయచ్చు, బాగా నడవచ్చు, పరిగెత్తచ్చు కూడా. ఈ ఫుడ్ మీరు ఖచ్చితంగా తీసుకోవాలి.
మీరు అసలు ఏమీ తినకుండా ఓన్లీ రైస్ మీద మీద ఆధారపడ్డారే అనుకోండి, మీరు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇంట్లో అదే డబ్బుతో మంచి ఫుడ్ తీసుకొని తినండి. ఇక్కడ తినకుండా పొదుపు చేసి మీరు అక్కడ చెల్లించాల్సి వస్తుందన్నమాట. హాస్పిటల్ బిల్లులు మీరు తర్వాత కట్టేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ తినడం వల్ల చాలా గట్ మన పంటి మీద ఒకటి ఉంటుందన్నమాట, ఒక పొర, దానిని ఎనామెల్ అంటారు. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ కొన్ని కేసెస్లో ఆ పొర పోవడం వల్ల మీకు సెన్సిటివిటీ రావచ్చు, ఏవి తినలేక కూడా పోవచ్చు. మీరు ఈ ఫుడ్ మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల ఎనామెల్ కూడా చాలా గట్టిగా తయారవుతుంది. ఇంకొకటి ఏంటి అంటే ఇంకో మెయిన్ పాయింట్ లాలాజలం, సలైవా అని కూడా అంటారు. ఇంకా మీకు అర్థం కావాలంటే మన నోట్లో ఉన్న ఎంగిలి. ఇది కొంతమందికి డ్రై మౌత్ అంటే కొందరికి నోరు ఎప్పుడు ఆరిపోయే ఉంటుంది, నోట్లో అస్సలు లాలాజలం అనేది ఉండదు. ఈ డ్రై మౌత్ గురించి కూడా నేను ఆల్రెడీ వీడియో చేసా. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి డ్రై మౌత్ అని టైప్ చేస్తే వచ్చేస్తుంది అనమాట, నా వీడియో వచ్చేస్తుంది, చూడండి. ఈ లాలాజలం అనేది నోట్లో నార్మల్గా ఉండేది కాదు, ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. అది ఎలాగంటే మన పళ్ళు పుచ్చిపోకుండా కాపాడుతుంది. నోరు ఎక్కువగా ఆరిపోయి ఉంటే మన పళ్ళు కూడా పుచ్చిపోతాయి అన్నమాట. ఇది మన పళ్ళు పుచ్చిపోకుండా కాపాడుతుంది, చిగుర్లు బాగుండడానికి కాపాడుతుంది, ప్లస్ మన పళ్ళు కూడా బాగుండడానికి ఇది చాలా హెల్ప్ అనేది చేస్తుంది అనమాట. అయితే ఈ లాలాజలం కొందరికి చాలా తక్కువగా ఉంటుంది నోట్లో. మరి బాగుండడానికి ఏం చేయాలి అంటే ఫ్రూట్స్ తినాలి. ఈ ఫ్రూట్స్ తినడం వల్ల ఈ లాలాజలం అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. అంటే మనం ఒక పండు తింటున్నాం అనుకోండి, ఆ రసము మన నోట్లోకి వస్తుంది, ప్లస్ లాలాజలం కూడా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది అనమాట. అందుకే ఫ్రూట్స్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. అదేవిధంగా మీ పళ్ళు చిగుర్లు బాగుండాలి అంటే మీకున్న చెడు అలవాట్లను కూడా దూరం అయితే చేసుకోవాలి. కొందరికి స్మోకింగ్ హ్యాబిట్ ఉంటుంది, కొందరికి డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది, కొందరు అసలు నీళ్ళే తాగరు. ఇవన్నీ కూడా బ్యాడ్ హ్యాబిట్సే. నీళ్ళు తాగకుండా ఉండడం కూడా బ్యాడ్ హ్యాబిటే. నీళ్ళు ఎక్కువ తాగాలి, ఈ సిగరెట్లు మానేయాలి, ప్లస్ ఈ మందు అలవాటు ఎవరికైతే ఉందో వాళ్ళు అది కూడా మానేస్తే చాలా మంచిది. ఓన్లీ ఇవే కాదు, కొందరు పాన్ వేసుకుంటూ ఉంటారు, కొందరు గుట్కా వేసుకుంటూ ఉంటారు. అవేంటో క్రెయిన్ ఏదో ప్యాకెట్స్ ఉంటాయి బయట, చిన్న చిన్న షాపుల్లో కూడా ఆ ప్యాకెట్స్ ఇట్లా వేలాడ తీసేసి ఉంటారు. వైట్ కలర్లో ఉంటాయి కొన్ని, ఇవి ఉంటాయి కదా, అవి కూడా మానేసేయాలన్నమాట. మీకు మళ్ళీ చెప్తున్నా, నోట్లో పండ్లే కదా కొత్తవి పెట్టించుకుందాం అని అనుకోవద్దు. న్యాచురల్గా వచ్చేటివన్నీ ఒకలాగుంటాయి. న్యాచురల్ న్యాచురలే, ఒరిజినల్ పళ్ళు ఒరిజినల్ పళ్ళే, పెట్టించుకునేటివంతా డూప్లికేటే, కంఫర్ట్గా ఉండవు. కొంద ఎవరో కొందరికి మాత్రమే కంఫర్ట్గా ఉంటాయి. మీరు మేము వేలు ఖర్చు పెట్టుకుంటాం, లక్షలు పెట్టుకుంటాం, ఇంప్లాంట్లు పెట్టుకుంటాం అనుకోవచ్చు, కానీ ఇవి అందరికీ సెట్ కావు కొన్ని కేసెస్లో.
ఒకవేళ మీరు పెట్టుకున్నా కంఫర్ట్గా తినలేరు. అందుకే నేను ముందుగానే చెప్తున్నా, మంచి ఫుడ్ తీసుకోండి, డైలీ టూ టైమ్స్ బ్రష్ చేసుకోండి, ఎక్కువగా నీళ్లు తాగండి, మీరు పండ్లు కొరుక్కొని తినండి, లేదా మంచి ఫుడ్డే తీసుకోండి. అలా కొరుక్కొని తినడం వల్ల ఏమవుతుందంటే నోటికి అంతటికి ఎక్సర్సైజ్ అనేది అవుతుంది. మీరు మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల మీ టోటల్ బాడీ బాగుంటుంది. మీ నోరు బాగుంటే మీ టోటల్ బాడీ బాగున్నట్లే. ఒకవేళ మీ నోట్లో ఏదైనా చిన్న వేరియేషన్ వచ్చినా కూడా మీ శరీరం బాగలేనట్లే, మీ గుండె కూడా బాగోదు. దీని గురించి నెక్స్ట్ వీడియో చేసేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో చూసేటప్పుడు వీడియో కింద హైప్ అనేది వస్తే ఇది అన్ని వీడియోస్కి రాదు. కొంతమంది నన్ను అడుగుతున్నారు, అక్క నాకు హైప్ అనేది రావట్లేదు, నువ్వేమో చెప్తున్నావు అని. ఈ హైప్ అనేది అన్ని వీడియోస్కి రావు. నేను ఇంతకు ముందు కూడా నేను చెప్పాను ఒక వీడియోలో. ఒకవేళ ఈ వీడియో కింద హైప్ అనేది వస్తే దాన్ని కూడా ప్రెస్ చేయండి, అలాగే లైక్ కూడా ఖచ్చితంగా చేయండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయట్లేదు, అందుకే లైక్ చేయండి, షేరు చేయండి, సబ్స్క్రైబు చేయండి, అలాగే హైప్ అనేది కూడా ప్రెస్ చేయండి.